లోగోలు కింద పెట్టండి. కొంచెం లోగోలు కింద. ఓకే ఓకే సార్.
ఓకేనండి.
లోగోలు ఫోటో తీసుకున్నాం.
ఇప్పుడు కొయ్యలగూడెం సరౌండింగ్స్లో కాంట్రాక్ట్ పనులు చేస్తున్న నల్లబోతు కోటేశ్వరరావు అని ఆయన ఇక్కడ ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి పైప్ లైన్ వర్క్స్, అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్స్ వర్క్స్ అనేది ఆయన కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ బిల్స్ ఇనిషియేట్ చేసి ఇక్కడ ఏఈ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారు దీన్ని ప్రాసెస్ చేసి ఏలూరు డిఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆఫీస్కి దానికి పేమెంట్స్ నిమిత్తం పంపాల్సి ఉంటుంది. దాని సందర్భంగా సుమారు రీసెంట్ టైమ్స్లో వీళ్ళు పనిచేసిన సుమారు డెబ్బై ఐదు లక్షలు ఈ వర్క్ సంబంధించి బిల్స్ అనేది చాలా కాలంగా పెండింగ్ ఉన్నాయి. దానికి సంబంధించి వాళ్ళు ఈ బిల్స్ ప్రాసెస్ చేసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి పంపించాలని చెప్పి చాలాసార్లు కోరడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న కొయ్యలగూడెం ఏఈ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు మురళీకృష్ణ గారు, అదేవిధంగా ఇదే ఆఫీస్లో పనిచేసే డిఈ గారు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రమేష్ గారు, వీళ్ళిద్దరూ కూడా దానికి సంబంధించి ప్రాసెస్ విషయంలో కొద్దిగా డిలేట్ చేయడం, తర్వాత పని చేసాం కాబట్టి మాకు వర్క్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏమో డిఈ గారు, త్రీ పర్సెంట్ ఏమో ఏఈ గారు పే చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఈ లాంగ్ పెండింగ్ ఉండడం వల్ల ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఏఈ గారికి లక్ష రూపాయలు పార్ట్ పేమెంట్గా, ఏఈ గారు లక్ష రూపాయలు, డిఈ గారికి యాభై వేల రూపాయలు ఇవ్వడానికి ఆయన అంగీకరించారు. అది దానికి సంబంధించి ఆయన అంగీకరించినా కానీ పేమెంట్ చేయడం ఇష్టం లేక ఏలూరు ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అది ప్రొసీజర్లో భాగంగా మేము ప్రిలిమినరీ మా ఇన్స్పెక్టర్ గారు ద్వారా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి ఇందులో మొత్తం ఈ కంప్లైనెంట్ గురించి, అక్యూజ్డ్ గురించి మనం ముందుగా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి ఇది నిజంగా ఇతను డిమాండ్ చేయడం నిజమే అనేది కన్ఫర్మ్ చేసుకుని ఈరోజు కేసు నమోదు చేసి ఈ ట్రాప్కి మధ్యవర్తుల సమక్షంలో ట్రాప్కి ఆర్గనైజ్ చేసాం. ఈరోజు సాయంత్రం సుమారు ఆరు పావు గంటల టైంలో ఏఈ గారు అదేవిధంగా డిఈ గారు ఆఫీస్లో ఉన్నప్పుడు ఆ కాంట్రాక్టర్ నల్లబోతు కోటేశ్వరరావు అనే అతను ఇక్కడికి రావడం, తీసుకెళ్ళి వాళ్ళు డిమాండ్ చేసిన డబ్బు ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ జరిగిన తర్వాత తర్వాత మనకి ఇంటిమేషన్ ఇస్తే మనం వచ్చి మధ్యవర్తుల సమక్షంలో వాళ్ళని చెక్ చేసి వాళ్ళ సమక్షంలో ఉన్న ఏఈ సమక్షంలో ఉన్న లక్ష రూపాయలు, డిఈ సమక్షంలో ఉన్న యాభై వేల రూపాయలు, ఈ రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు తీసుకున్నట్టుగా మనం కెమికల్ టెస్ట్ అంటే ఫినాప్థలిన్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. తీసుకున్నట్టుగా చేతులకి పింక్ కలర్ టెస్ట్ వచ్చి పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. సో ఇది ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేది జరుగుతున్నాయి. ఇదే విధంగా ఫర్దర్గా ముందుగా ప్రొసీజర్ ప్రకారంగా ఈ కేసులో ఏం చేయాలని చేస్తాం. ఈ సందర్భంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి, ఏలూరు జిల్లా ప్రజలకి ఒక విజ్ఞప్తి ఏంటంటే, గవర్నమెంట్ ఎంప్లాయీ తాను చేయాల్సిన పని చేయడానికి ఎవరన్నా లంచం డిమాండ్ చేస్తే కనుక మనం పది అరవై నాలుగు నెంబర్కి కాల్ చేసి మాకు ఇంటిమేషన్ ఇవ్వచ్చు. మేము ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేసి వారి మీద యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని సైలెంట్గా లంచాలు ఇవ్వడం అలవాటు పడొద్దు. ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఉంది, ఎక్కడికక్కడ మనం పనిచేస్తాం. Ten sixty four number toll free number కాబట్టి ఉచితంగా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.